షణ్ముగం గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి మండల రిటర్నింగ్ అధికారిగా శ్రీ రంభా దొరబాబు గౌడ్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర పార్టీ సూచన ఏమంటే యాభై మంది తప్పకుండా సాధారణ సభ్యత్వం చేసిన వాళ్ళు క్రియాశీల సభ్యత్వం తీసుకోవాలి. అదేవిధంగా తప్పకుండా మనతో పాటుగా మన మన స్నేహితులు కావచ్చు, మన కుటుంబ సభ్యులు కూడా క్రియాశీల సభ్యులు చేసే ప్రయత్నంలో మనందరం ముందుండాలి. ఈరోజు మన సెంట్రల్ మండలం తీసుకుంటే ఇప్పటివరకు కూడా పూర్తి స్థాయిలో క్రియాశీల సభ్యత్వం మనం పూర్తిగా ఇరవై ఐదు మంది చేర్చలేకపోయినాం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలి. మనకు సుమారు నలభై ఐదు రోజులు అనేది ఇప్పటికి రెండు నెలల సమయం ఇచ్చినా కూడా ఇంతవరకు కూడా యాభై మంది చేయడానికి కూడా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో దీనిపై దృష్టి సారించిన సంబంధ అవసరం అయితే మనకైతే ఉన్నది. మనతో పాటుగా మన కుటుంబ సభ్యులను కూడా క్రియాశీల సభ్యులు చేర్చే అవకాశం ఉందంటే తప్పకుండా మనం కూడా యాభై మంది సాధారణ సభ్యులు చేర్చాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. మనం బాధ్యత తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దానిపైన దృష్టి సారించాలి. గతంలో బాధ్యతలు ఉండొచ్చు, ఇప్పుడు బాధ్యత లేకపోయినా అంత మాత్రం బీజేపీ నాయకుడు మనం చెప్పుకునేటప్పుడు తప్పకుండా ఈ సభ్యత్వం పైన దృష్టి సారించిన అవకాశం ఉంది. అదేవిధంగా మనకు రాష్ట్ర పార్టీ సూచన ఏమంటే ప్రతి పోలింగ్ బూత్లో కూడా లెవెన్ ప్లస్ వన్ పదకొండు ప్లస్ ఒకటి అంటే పన్నెండు మందిని సభ్యులుగా చేర్చి ఆ పోలింగ్ బూత్ అధ్యక్షులకి సభ్యులు కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన ఖచ్చితంగా వేసుకో చేసుకోవాలన్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ మీ పోలింగ్ బూత్కి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా అక్కడ పదకొండు మందిని పేర్లు మీరే తయారు చేసి మండల అధ్యక్షుడికి కానీ ఎన్నికల అధికారికి తయారు చేస్తే వెంటనే అక్కడ కూడా మండల కమిటీ కూడా ఏర్పాటుగా మనం త్వరగా జిల్లాలో ఉండే అన్ని మండలాల కన్నా చిత్తూరు సెంట్రల్ మండలాన్ని త్వరగా మన మండల కమిటీ ఏర్పాటు చేసుకునే అవకాశం అంటే పోలింగ్ బూత్ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా eleven plus one polling booth సభ్యులను ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం ఈ కార్యక్రమం ముందుకు వెళ్తాం. ప్రతి ఒక్కరు ఆలోచించండి. మనం పార్టీ రాష్ట్ర పార్టీ తీసుకున్న నిర్ణయాలు కూడా మనందరూ కూడా తప్పకుండా మనం తూచా తప్పకుండా అవలంబించాలి. అదేవిధంగా క్రియాశీల సభ్యులు కూడా మనతో పాటుగా మన బంధువులు, మన స్నేహితుల్ని పార్టీకి అనేక మంది మనము అనేక లబ్ధి పొందిన చాలా మంది లబ్ధి పొందున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కాదు, అదే ఆయుష్మాన్ భారత్ కార్డు కావచ్చు, అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నారు. మనమందరం ఎందుకు వాళ్ళకి వెళ్ళి చెప్పలేకపోయిన పరిస్థితి అనమాట. ఇప్పటికి మొన్నటి వరకు ఆయుష్మాన్ భారత్ సుమారు అరవై సంవత్సరాల వరకు, ఇప్పుడు డెబ్బై సంవత్సరాల పైన వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ వినియోగం తీసుకురావడం జరుగుతుంది. దీన్ని మనం ఎందుకు ప్రజల దృష్టికి తీసుకెళ్ళలేకపోతాం? ప్రజల దగ్గరికి వెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వ పథకాలు, ముఖ్యంగా మనం కేంద్ర ప్రభుత్వం ఏవే తీసుకుని వస్తుంది అదే పథకాలు మన ప్రజలకు వివరించాలి. తద్వారా వాళ్ళని భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చే ప్రయత్నం మనం చేయాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరిపైన ఉంది. దీన్ని అందరూ ఆలోచించి క్రియాశీల సభ్యత్వం ఎవరైతే ఒకరొకరు చేస్తారో ఇంకా మీ కూడా మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు కూడా క్రియాశీల సభ్యులు చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా సెంట్రల్ మండలంలోని అన్ని మండలాల సెంట్రల్ మండలం తక్షణం మండల కమిటీ ఏర్పాటు చేసిన అవకాశం ఉంది. భారత్ మాతాకి జై.